హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా మాయ పెళ్ళనమాట. మేము mangalasthanam చేయిస్తున్నాము. చూసారా ఫ్రెండ్స్, మా అన్నయ్య తోటి పెళ్లి కొడుకు అనమాట, పక్కన కూర్చున్నాడు. అందుకే ఇప్పుడు ఇద్దరికి పసుపు రాయాలన్నమాట, గంధం కూడా వేయాలి. చూసారా ఫ్రెండ్స్, చూడండి డెకరేషన్ చూసారా ఫ్రెండ్స్, మేము ఎలా చేసాము చూడండి. ఇప్పుడు మా అన్నయ్య పొంగు పొంగు తోటి పెళ్లి కొడుకు అయిపోయినని. చూసారా ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే మా నాగమ్మ పాపం మా అన్నయ్యకి ఎంత గట్టి పామేసిందో, నొప్పులు వస్తాయి చేతులు మా అన్నయ్యకి. చూసారా, గట్టి గట్టిగా పామి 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 పాపము మా మాయ మా అన్నయ్య అలసిపోయారు. అందుకే తోటి పెళ్ళి కొడుకు అవ్వకూడదు అంటారు, కానీ అయిపోతారు తోటి పెళ్ళి కొడుకు. మా అన్నయ్య అనమాట తోటి పెళ్ళి కొడుకు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ రాసింది, తర్వాత మా అత్త, మా అత్తాల కమల అత్త. చూసారా ఫ్రెండ్స్, చూడండి ప్రణవి అత్త ఫోటో దిగారనమాట. మా అమ్మమ్మ, నాగమ్మ, మా చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మా డాడీ అందరూ దిగారనమాట. అంటే మా డాడీ అందరూ దిగారు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే థర్డ్ పెళ్ళికొడుకి హారతి ఇచ్చేస్తున్నారనమాట ఫైనల్గా. చూసారా ఫ్రెండ్స్, మీకు.